అల్లు అర్జున్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు కొడుకు సాధించినటువంటి విజయాలే అని ఆ ఆనందం అల్లు అరవింద్ గారి కళల్లో కనిపిస్తే ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆ ఆనందం మా ఐకన్ స్టార్ కళల్లో కనిపిస్తోంది నమస్కారం అందరూ ఎలా ఉన్నారు ఒక మాట చెప్పాలి మీకు అందరికీ పుష్ప చాలా బాగుంటది ఇంకా మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సో మచ్ ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ వి లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డూ వాంట్ సే సంథింగ్ ఆర్ సమ్ డైలాగ్ ఫ్రమ్ ద మూవీ మహాపద్యమోకే రెడీ అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరస్ జరి పటల మొహర్ మొహర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నానకూల పరిపుల్ల కలాపి కలాప గటక చరిత్ర రేణు కరకంపిత సాలము సీత సైలము నేర్చేసుకున్నావా నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ పెట్టుకొని అందరూ ప్రాక్టీస్ చేసుకోండి మన నాలికలకి